పదేళ్ళు, ఇది ఇంకో రెండేళ్ళు, పన్నెండేళ్ళు పార్టీ.
అవును. హ్మ్.
ఈ పన్నెండేళ్లలో కష్టపడ్డటువంటి కార్యకర్తలకు కదా ఇవ్వాల్సింది, నాయకులకు కదా ఇవ్వాల్సింది, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కదా ఇవ్వాల్సింది.
హ్మ్. హ్మ్.
అది తీసుకొచ్చి లింగమనేని అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, అతను ఎవరి తరపున మనిషి?
హ్మ్.
తెలుగుదేశం మనిషి, బాబు గారి మనిషి.
హ్మ్. అవును. హ్మ్.
లింగమనేని రమేష్కి జనసేన కోటా కింద గనక సీట్ ఇస్తే చారిత్రక తప్పిదం అది.
అంటే కోటా మారుతది అంతే. ఈయన ఖాతాలో ఏసేస్తారు. జనసేన ఖాతాలో ఏసేస్తారు.
అదే అప్పుడు తప్పు అవుతుంది కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలోనే పేరుకి ఇరవై ఒక్క సీట్లు దాదాపు ఆరేడుగురు దాకా ఆళ్ళ మనుషులే.
హ్మ్. అవును.
ఆరేడుగురు ఏంటి, పది మంది పన్నెండు మంది ఆళ్ళ మనుషులే.
అవును. అంతే. హ్మ్.
ఈయన తరపున ఉన్నోళ్ళు ఎవరున్నారు? సుందరపు విజయ్ కుమార్, బొలిశెట్టి శ్రీనివాసు, ఇట్లాంటి వాళ్ళే కదా ఉంది.
అవును.
అతని పేరేది, వైజాగ్ అతను, ఇట్లాంటి వాళ్ళే ఉంది.
అవును. హ్మ్.
సందీప్ ఎవరున్నారు కదా, అట్లాంటి వాళ్ళు.
అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరూ వీళ్ళ మనుషులే కదా మ్యాక్సిమము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అట్లయితే కనుక తప్పు అవుతుంది కదా, రాంగ్ చేసినట్టు అవుతుంది కదా.
అవును. అంతే. హ్మ్.
ఇంకోటి, నీ నీ తరపున నీ వాయిస్ నీ దానిలాగా ఉండాలి.
హ్మ్.
ఇంకోటి, లింగమనేనిని కనుక తీసుకుంటే వైసీపీ చేసే ఆరోపణలకి నిజం చేకూర్చినట్టు అవుతుంది.
అది.
ఇప్పుడు రాజధానిలో ఆ రైతుల్ని ఈ రైతులు భూ సమీకరణ అడుగుతున్నారండి.
హ్మ్. హ్మ్.
అతిపెద్ద భూ బ్యాంక్ ఎవరి దగ్గర ఉంది?
హ్మ్.
లింగమనేని దగ్గర ఉంది.
హ్మ్.
అతన్ని ఎందుకు తీసుకోవట్లేదు? రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎందుకు తీసుకోవట్లేదు నాకు తెలియక అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు రైతుల నారా కోడూరు దగ్గర లేకపోతే మొత్తం ఓఆర్ఆర్ ఇవన్నీ అడుగుతున్నారు. అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర తీసుకుంటే బల్క్గా ఒకళ్ళ దగ్గరే వచ్చేస్తుంది కదా, వాళ్ళ దగ్గర తీసుకోవట్లేదే భూములు.
అవును. హ్మ్.
ఓన్లీ సన్న చిన్నకారు రైతుల దగ్గరే తీసుకుంటున్నారే.
అవును.
ఇదేం ధోరణి?
హ్మ్.